నందమూరి నటసింహం బాలయ్య కుటుంబం నుంచి మరొకరు తెర మీద అలరించారు. అందరూ బాలయ్య కొడుకు మోక్షజ్ఞ కోసం ఎదురు చూస్తుంటే హఠాత్తుగా ఆయన చిన్న కూతురు తేజస్విని తెర మీదకొచ్చేశారు. బాలయ్య పాపులారిటీని ఉపయోగించుకోవాలని సిద్ధార్థ ఫైన్ జ్యువెలరీ సంస్థ తేజస్విని సంప్రదించారు. ఆమె మొదట కొంత తటపటాయించినా కూడా బాలయ్య వెంటనే గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. ఇటు ఆమె భర్త ఎంపీ భరత్ కూడా ఓకే చెప్పేయడంతో తొలిసారి మేకప్ వేసుకుని కెమెరా ముందుకొచ్చారు తేజస్విని. అయినా కూడా ఆమె రియల్ టైం మోడల్లా ఎరగదీశారు. బ్యూటీ, గ్రేస్, ఎక్స్ప్రెషన్స్ అన్నింట్లోనూ తేజస్విని బాలయ్య రేంజ్ లో తండ్రికి తగ్గ కూతురు అనిపించుకుంది. మొదట మోడర్న్ డ్రెస్ లో మెప్పించిన ఆమె ఆ తర్వాత నగలు ధరించి ఆధునిక మహిళగా కనిపించారు. చివర్లో డాన్స్ చేస్తూ ఇచ్చిన ఎక్స్ప్రెషన్ హైలైట్ అని చెప్పొచ్చు. తాను మొదటిసారి నటించిన ఈ యాడ్ గురించి తేజస్విని INSTA లో షేర్ చేసుకున్నారు. ఇందుకు సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలని చెప్పారు తేజస్విని. ఒకటి మాత్రం నిజం, ఏ మాత్రం బెరుకు లేకుండా ప్రొఫెషనల్ ఆర్టిస్టుల, మోడల్లా, నటిలా ఎరగదీశారు. 100కి 100 మార్కులు ఆమె పర్ఫార్మెన్స్ కు వేయొచ్చు. ఇక ఈ యాడ్ కి డైరెక్టర్ యమునా కిషోర్. ఈయన డైరెక్షన్ అద్భుతం. తేజస్విని ఎలా చూపిస్తే బాగుంటుందో అలాంటి మేకప్, అలాంటి నగలు, అలాగే లుక్స్ అన్నింటికీ పర్ఫెక్ట్ మ్యాచ్ అయ్యేలా చూపించారు. ఇతను తెలుగు యాడ్స్ రంగంలో చాలా పాపులర్. మహేష్ బాబు నుంచి వెంకటేష్ వరకు అందరితోనూ పనిచేశారు. లలిత జ్యువెలర్స్ యాడ్ నుంచి అలాగే సంస్కారవంతమైన సోప్ అంటూ చేసిన యాడ్స్ తో ఆయన ఎంతో పాపులర్. ఇప్పుడు తేజస్వినితో మరోసారి తన టాలెంట్ ను నిరూపించుకున్నారు. ఇక తేజస్విని విషయానికి వస్తే ఆమె కొంచెం బెరుకుగానే ఉంటారు, చాలా తక్కువగా మాట్లాడుతారు. అయితే ఇంట్లో అల్లరి పిడుగు అని బాలయ్య చాలాసార్లు చెప్పేవారు. అయినా కూడా బాలయ్య అంటే ఇంట్లో కూడా అందరికీ హడలే. ఇక కుటుంబ విషయానికి వస్తే బాలయ్య ఇద్దరి కూతుళ్ళకి వెంట వెంటనే పెళ్లి చేసేశారు. వెండి తెరకి వారిని దూరంగా ఉంచారు. ఫ్యాన్స్ కూడా ఎప్పుడు ఈ విషయంపై ఎక్స్పెక్ట్ చేసింది లేదు. మోక్షజ్ఞ విషయంలో స్క్రిప్ట్లు నచ్చక ఆలస్యం చేస్తూ వచ్చారు. కానీ ఇప్పుడు బాలయ్యనే మురిపించేలా తేజస్విని అదరగొట్టేసింది. ఇక నుంచి యాడ్ ఫిల్మ్స్ యాక్ట్రెస్ గా, మోడల్ గా కూడా ఆమె మరింత కనిపించే అవకాశాలున్నాయి. ఇక తేజస్విని భర్త గీతా సంస్థల అధ్యక్షుడు విశాఖ ఎంపీ ఎం భరత్ అనే విషయం అందరికీ తెలిసిందే. ఎంవివిఎస్ మూర్తి కుటుంబంతో నందమూరి కుటుంబానికి మొదటి నుంచి చుట్టరకం ఉంది. తేజస్విని భరత్లు కూడా ఓ వేడుకలో ఇద్దరు ఇష్టపడ్డారు. ఆ తర్వాత పెద్దలు వీరి పెళ్లిని కుదిర్చారు. 2013లో భరత్ తేజస్వినులకు పెళ్లయింది. వీరికి ఆర్యవీర్ అనే కొడుకున్నాడు. మొదటి నుంచి తేజస్విని లో ప్రొఫైల్ మెయింటైన్ చేస్తూ ఉంటుంది. తన అక్క బ్రాహ్మణి మాదిరిగా సోషల్ ప్రోగ్రామ్స్ లోనైనా కూడా ఎక్కువగా బయట కనిపించదు. కానీ ఎవరికీ తెలియకపోయినా గత 6 ఏళ్లుగా సినీ రంగంలో ఆమె ఎంట్రీ ఇచ్చి ఉన్నారు. వాస్తవానికి తేజస్విని మొదటి నుంచి కూడా తన సోదరుడు మోక్షజ్ఞను సినిమా రంగంలోకి తీసుకురావాలని ప్రయత్నం చేస్తూ ఉన్నారు. తన తండ్రి ఆలస్యం చేస్తున్నాడని తానే కథలు కూడా వింటున్నారు. దర్శకుడు ప్రశాంత్ వర్మతో వచ్చే ఏడాది సినిమా ఉంటుందనే టాక్ కూడా ఉంది. ఇక మొదటిసారి బాలయ్య టాక్ షో అన్స్టాపబుల్ కోసం సహ నిర్మాతగా ఉన్నారు ఆమె. కంటెంట్ క్రియేషన్ లోను నిపుణులను ఎంచుకోవడంలో కూడా ఆమెకు గొప్ప టాలెంట్ ఉంది. అఖండ 2 సినిమాకు ఆమె నిర్మాతగా వ్యవహరిస్తున్నారు. రిలీజ్ కు రెడీ అవుతున్న ఈ సినిమాతో ఆమె నిర్మాతగా మునుముందు మరిన్ని సినిమాలు నిర్మించే అవకాశం ఉంది. అలాగే బాలయ్య హీరోగా నటించిన భగవంత్ కేసరి సినిమాకి తేజస్విని నిర్మాణ భాగస్వామిగా వ్యవహరించారు.
ఇక ప్రస్తుతానికి నటిగా కూడా కనిపించడంతో బహుశా ఆమె తన తండ్రి లేదా సోదరుడి మూవీస్ లో గెస్ట్ రోల్ లో కనిపించిన ఆశ్చర్యపోనక్కర్లేదు. ఒకటి మాత్రం నిజం, బాలయ్య చెప్పినట్లు నటన మా బ్లడ్ లోనే ఉందని తేజస్విని అయితే నిరూపించేశారు. ఇప్పుడు తేజస్విని నటించిన యాడ్ వైరల్ గా మారింది. జ్యువెలరీ కంపెనీ ఊహించినట్లుగానే ఫ్రీ పబ్లిసిటీ మాత్రం ఫుల్ గా వచ్చేసింది. అయితే తేజస్విని ఏది చేసినా పర్ఫెక్షన్ తో చేస్తానడానికి ఇదో ఉదాహరణ. ఎందుకంటే ఆమె యాడ్ లో నటించేందుకు ఒప్పుకున్నా కూడా చాలా కండిషన్స్ పెట్టారన్న టాక్ ఉంది. అందరూ టాప్ ప్రొఫెషనల్స్ ఉంటేనే నటిస్తానని చెప్పారట. అయితే సిద్ధార్థ జ్యువెలరీ చైన్ ను ప్రముఖ డిజైనర్ నాగిని ప్రసాద్, ముతుకుమిల్లి శ్రీమణి, కాట్రగడ్డ దుర్గాలు నడుపుతున్నారు. వీళ్లతో తేజస్వినికి చాలా క్లోజ్ ఫ్రెండ్షిప్ ఉంది. పైగా శ్రీమణి దగ్గరి బంధువు. ఆమె ఒత్తిడి వల్లే ఈ యాడ్ లో నటించేందుకు తేజస్విని ఒప్పుకుందన్న టాక్ కూడా వినిపిస్తోంది. కొంతమంది మాత్రం ఈ సిద్ధార్థ ఫ్యాన్ జ్యువెలరీస్ లో ఆమెకు వాటా ఉందని కూడా చెబుతున్నారు. అందుకే ఆమె సొంతంగా ఇష్టపడి నటించిందని అంటున్నారు. ఇక ఈ యాడ్ కోసం హేమా హేమీలు పనిచేస్తారు. ఆ కండిషన్ తోనే తేజస్విని నటించారు. మొదటిసారే తేలిపోతే బాగోదన్న ఉద్దేశంతో చాలా జాగ్రత్తలు తీసుకుని ఆమె చేశారు. దర్శకుడు కిషోర్ కు ఈ యాడ్ రంగంలో ఎంతో అనుభవం ఉంది. మహేష్ బాబు, వెంకటేష్ సహా ఎంతో మంది సెలబ్రిటీల టాప్ బ్రాండ్స్ కి దర్శకుడిగా పనిచేశారు. ఆర్ట్ అవినాష్ తో పాటు ప్రముఖ సినిమాటోగ్రాఫర్ అయాంక్ బోస్ అద్భుతంగా తీశారు. ప్రముఖ సినిమా ఎడిటర్ నవీన్ నుల్లి ఈ యాడ్ కు ఎడిటర్. అన్నింటికంటే ముందు ఇండియాలోనే టాప్ ఫోటోగ్రాఫర్ డబు రత్నాని పనిచేశారు. ఇక సంగీతం ఎస్ఎస్ తమన్. ఇక చేసిన రెండు స్టెప్పులైనా ఎక్స్ప్రెషన్ అయినా కూడా ప్రముఖ కొరియోగ్రాఫర్ బృందా మాస్టర్ ఆమెతో నటింపజేశారు. ఇలా అందరూ టాప్ క్రియేటర్స్ తో కలిసి పనిచేయడానికి అవకాశం దొరకడంతోనే తేజస్విని నటించారు. ఎట్టి పరిస్థితుల్లోనూ మొదటి యాడ్ సాధారణంగా ఉండొద్దని ఆమె నిర్ణయించుకున్నారు. అలానే చేశారు. అలానే సూపర్ హిట్ కొట్టారు. ఇలా తేజస్విని మొదటి యాడ్ తోనే వావనిపించేశారు. పెద్ద హీరోలైన చిరంజీవి, బాలయ్య, వెంకటేష్ కూతుళ్లలో మొదటిసారి స్క్రీన్ మీద కనిపించింది మాత్రం తేజస్వినేనని చెప్పాలి. ఇక చిరంజీవి పెద్ద కూతురు ప్రొడక్షన్ లో చాలా బిజీగా ఉండిపోయారు. డిజైనర్ గా కూడా ఆమె మెగాస్టార్ మూవీస్ కి పనిచేస్తూ ఉన్నారు. సినిమాల్లో కనిపించకపోయినా వెంకటేష్ కూతురు కుకింగ్ వీడియోలతో అదరగొట్టేస్తున్నారు. పాత తరంలా ఎవ్వరూ ఇంట్లో కూర్చోవడం లేదు. నేటి తరం తమ అభిరుచులను దాచుకోవడం లేదు. అందరూ ముందుకు సాగుతున్నారు. తమ కలలను సాకారం చేసుకుంటున్నారు. విజయం సాధిస్తున్నారు. మరి తేజస్విని చేసిన యాడ్ ఎలా ఉంది? మీ అభిప్రాయాన్ని తప్పకుండా కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో అప్డేట్స్ కోసం my channel follow అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
నన్ను ఎక్కువ పెట్టారంటున్నాను. చిన్న కత్తి పెట్టారంటున్నాను. ఆయన తగ్గట్టుగా, ఆయన తగ్గట్టుగా.
మన పర్సనాలిటీ దగ్గర ఉందండి సార్.
వాడు తినే టైంకి వచ్చేస్తాడు.
వాళ్ళ
ఆ ఫోటో
నీ తగ్గట్టుగా కత్తి కూడా అట్లే పెట్టారు పెద్దది.
అదే మనిషి పొడిచిలా ఉంది.
అదే కత్తి.
అదే కత్తి.
All the best.
On getting Padma Bhushan.
I'm off actually.
మీరు స్పూన్తో కాదండి,
మనం పెడదాం, ఆగ, ఆగ, మావి పెడదాం.
చేత్తో పెట్టాలి.
పెట్టేసి నువ్వు పెట్టు.
స్పూన్ కాదు భరత్, చేత్తో ముక్క తీసుకో.
చేతి ఇదిగో, ఇదిగో, ఇదిగో.
ఇలా స్పూన్ ఎందుకు మధ్యలో?
అది పెట్టు.
For the chocolate. One minute,
Aryaveer
Very cute.
తినిపిస్తారనే నమ్మకంతో వాడికి నమ్మకం కొంచెం తగ్గి.
Thank you.